హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Priya agriculture and cooking videos. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? వరలక్ష్మి వ్రతం బాగా జరుపుకున్నారా? ఇవాళ మనం కొబ్బరి చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మనం స్టోరీ చెప్పుకుంటూ వంట చేసుకుందాం. ఇవాళ స్టోరీ ఏమిటంటే తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు అనమాట. వీళ్ళని ఒకళ్ళని ఒకళ్ళు బాగా అర్థం చేసుకోవాలి. మనం తండ్రి ఏమనుకోవాలి, మనం చిన్నప్పటి నుంచే మంచి స్టేజ్, చిన్న స్టేజ్ నుంచే మనం వచ్చాం కదా, మన పిల్లల్ని మనం ఆ బాధలు లేకుండా మనం ఆ స్టేజ్ నుంచి వచ్చాం కాబట్టి మనం ఏం అనుభవించామో అవి అనుభవించకుండా చూసుకోవాలని అనుకుంటాం కదా ఎవరైనా కానీ. అలా తండ్రి అనుకోవాలన్నమాట. తల్లి ఇప్పుడు కొడుకు ఏమనుకోవాలి, మా నాన్న యొక్క ప్రతి చెమట చుక్క యొక్క కష్టం మొత్తం నాకే కదా, మా నాన్నగారిని అర్థం చేసుకోవాలి నేను, మా నాన్నగారి కోసం మా నాన్నగారు పడే బాధలు చూస్తున్నాం కదా, ఆయనకి నచ్చినట్లు మనం ఉండాలి, ఆయన చెప్పింది మనం వినాలి అని చెప్పి మన కొడుకు అనుకోవాలన్నమాట. అది విషయం. అలాగే ఈ స్టోరీ ఎందుకంటే నేను కొత్తగా ఇంగ్లీష్ సినిమా ఒకటి చూశానండి, ఫ్రీకీ ఫ్రైడే అని. ఆ సినిమాలో ఈ స్టోరీ వచ్చిందనమాట. దీనివల్ల మీరు నచ్చితే మీరు చూడండి. సినిమా పేరు ఫ్రీకీ ఫ్రైడే. తల్లి కూతుళ్ళు ఉంటారనమాట. వాళ్ళిద్దరికీ క్షణం కూడా పడదనమాట. అసలు ఒకళ్ళకొకళ్ళకి తల్లి అంటే కూతురికి పడదు, కూతురు అంటే తల్లికి పడదు, ఇద్దరి టేస్ట్లు అసలు కలవనమాట. అయితే ఇప్పుడు స్టోరీ ఏంటంటే మనం చెప్పుకునే స్టోరీ ఏంటంటే తండ్రి కొడుకులు అనమాట. పూర్వం వైకుంఠంలో విష్ణుమూర్తి అని లక్ష్మీదేవి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే కింద భక్తులను మీరు కోరికలు తీరుస్తారా, కింద భక్తులు మీకు చాలామంది ఉన్నారు కదా, మీరు ఎప్పుడైనా కోరికలు తీరుస్తారా అని అడుగుతుంది అమ్మవారు. అయితే ఎందుకు తీర్చను, తీరుస్తాను అని చెప్పి చెప్తాడు స్వామి. అయితే ఇలా తండ్రి కొడుకులు వాళ్ళిద్దరికి అసలు పడట్లేదండి, మీరు వాళ్ళ కోరికలు తీర్చాలి, ఒకసారి తీర్చాల్సిందే అని చెప్పి అంటుంది. సరే తీరుస్తాను, ఏంటో చూద్దాం స్టోరీ అని చెప్పి కింద ఏం జరుగుతుందో చూద్దాం అంటారనమాట. ఒక ఊర్లో ఒక తండ్రి ఒక కొడుకు ఉంటాడనమాట. ఆ తండ్రికి చాలా రోజుల తర్వాత చాలా రోజుల దాకా పిల్లలు పుట్టరనమాట ఒక ఆయనకి. ఆయన పేరు సూర్యనారాయణ అనమాట. అయితే ఎందుకు తీర్చను కోరికలు, ఎందుకు తీర్చను ఫస్ట్ ఇలా అడిగినప్పుడు ఆయన పిల్లలు లేరని అని అడిగి కొడుకు కావాలి కొడుకు కావాలి అని చెప్తే, కొడుకు పుడితే ఈ పిసినారి తండ్రికి కొడుకు పుడితే ఎలా ఉంటుందో తెలుసు కాబట్టి ఇన్ని రోజులు ఆయన ఆ కోరిక తీర్చలేదనమాట. సరే తీర్చానని చెప్పి కొడుకు పుట్టిస్తాడనమాట. కొడుకు పుట్టిన ఒక 1 ఇయర్కి తల్లి చనిపోతుంది. తర్వాత వంటలక్క పనిలో ఉండే పనివాడి పేరు సుబ్బయ్య అనమాట. వీళ్ళే పిల్లవాడిని చూసుకుంటారు. తర్వాత ఏమవుతుంది, ఈ తండ్రి చాలా పిసినారనమాట. కొడుకేమో తండ్రి నచ్చడనమాట. ఇలాగా కొన్ని రోజులుగా పిల్లవాడు పుట్టిన తర్వాత తల్లి చనిపోతుంది కదా, తర్వాత స్కూల్కి వెళ్ళడానికి పిల్లవాడు బాగా మారం చేస్తాడు. వాడు చాలా గడుసరనమాట. ఇలా ఇంటికి వస్తే తల్లి నువ్వు స్కూల్కి వెళ్ళకపోతే టీచర్ని పిలిపించి తీసుకెళ్ళావని చెప్పి 2-3 సార్లు ఇంటి దగ్గర ఉంటే తండ్రి ఏం చేస్తాడు, టీచర్ని పిలిపించి ఆయనతో కొట్టి ఇద్దరు పిల్లలతో మోసుకెళ్ళిపిస్తాడనమాట. ఇలా చేయడం వల్ల తండ్రి మీద కొడుక్కి, కొడుకు మీద తండ్రికి, తండ్రి కూడా ఒక్క రూపాయి కూడా ఇయ్యడనమాట. పీనాస్తనం కాబట్టి వంటలక్క చేసి పెడుతుంది, హెల్తీ ఫుడ్ తినాలి, ఆరోగ్యం మంచిగా ఉండాలి కాబట్టి బయటికి తినకూడదు అని చెప్పి ఈ కొడుకుకి తండ్రి ఒక్క రూపాయి కూడా ఇచ్చేవాడు కదనమాట. ఇలా ఒకరికి ఒకరికి నచ్చేవాళ్ళు కాదనమాట. చివరికి ఏమవుతుంది, ఈ మా నాన్నగారి పని బాగుంది, లెక్కలు చూసుకోవడమే కదా, ఆయన అసలు నాకు అలాంటి జీవితం వస్తే బాగుండు అనుకుంటాడనమాట. తర్వాత ఈ సుబ్బయ్య గారు, ఈ సూర్యనారాయణ గారు ఏం చేస్తాడు, వీడి పని బాగుంది, చక్కగా స్కూల్కి వెళ్ళి వస్తే అయిపోద్ది, నేను ఈ లెక్కలన్నీ చూసుకోలేకపోతున్నాను, చిన్నపిల్లోడు ఉన్నప్పుడే నా బాగుంది నాకు, చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడే నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈ లెక్కలన్నీ నేను చూసుకోలేకపోతున్నాను, నా మైండ్ పోతుంది, ఇంకా నా వల్ల కాదు అని చెప్పి అనుకుంటారు. ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారనమాట. పైనుండి లక్ష్మీదేవి చూడండి వీళ్ళు చాలా బాధపడుతున్నారు, ఈ ఒక్క కోరిక తీర్చండి అని చెప్పి అని అంటుంది. అప్పుడు ఏం చేస్తాడు స్వామి, తండ్రి ప్లేస్లో కొడుక్కి, కొడుకు ప్లేస్లో తండ్రికి అనమాట. 30 రోజుల్లో ప్రేమించడం సినిమా ఎలా ఉంటుంది, సినిమా చూసారు కదా మీరు, సేమ్ అలా స్విచ్ అనమాట. ఒకళ్ళ ప్లేస్లో ఒకళ్ళకి వచ్చేస్తారు. ఈ అబ్బాయి బాడీలోకి తండ్రి వచ్చేస్తాడు, తండ్రి మాట అవన్నీ ఉంటాయి అన్నమాట. ఈ బాబు తండ్రి ప్లేస్లోకి కొడుకు వస్తాడనమాట. అట్లా ఎవరి శరీరాలకు వాళ్ళకి లేకుండా శరీరాలు చేంజ్ అయిపోతాయి అనమాట. ఎవరి బాడీలో వాళ్ళు ఉండకుండా పక్కకి వెళ్ళిపోతారు, రివర్స్లో అనమాట. అలా అయితే ఏమైంది, పొద్దున్నే లేచి చూసుకుంటే ఈయనకి అబ్బాయి ఏమో ఒక పక్కకు కూడా తిరగలేకపోతాడు అనమాట. పొట్టలో ఉంటుంది, లేటుగా పిల్లలు పుట్టారు కదా, అబ్బాయి పుట్టాడు కదా, పొట్ట ఉంటుంది, ఇంకా ఒళ్ళు నొప్పులు ఉంటాయి. పొద్దున్నే లెగడానికి అబ్బాయి ట్రై చేస్తూ ఉంటాడు కానీ లేవలేకపోతుంటాడు. తర్వాత ఈ అబ్బాయి ఏం చేస్తాడు, పొద్దున్నే పొద్దున్నే స్కూల్కి వెళ్ళాల్సిన పని ఉంటుంది కదా, అయితే వంటలక్క పిలిచి టిఫిన్ చేద్దురా బాబు, అన్నం పొద్దున్నే నీకు చద్దన్నం బలం కదా, రోజు నీకు అదే కదా పెట్టేది, తినేసి నువ్వు స్కూల్కి వెళ్ళాలి, స్నానం చేపిస్తారా అని చొక్కా అప్పుడు ఆవిడ ఆయన సుబ్బయ్య గారు సూర్యనారాయణ గారు అని తెలియదు కదా, ఆవిడ ఏం చేస్తుంది, ఈవిడే నా బట్టలు ఇప్పుతుంది ఏంటని అనుకుంటాడు. అయితే తర్వాత చూసుకుంటే వీడు నా శరీరంలో నేను వచ్చానన్నమాట. అయితే నాకు అర్థం కాలేదు. స్వీట్ షాప్కి వీధిలోకి వెళ్తాడనమాట. స్వీట్ షాప్ ముందు నుంచొని చేతులు ఇలా చేయి ఎత్తితే అలా చేయి ఎత్తాడు అనమాట. అట్లా అబ్బాయి బాడీలో తండ్రి వచ్చాడు కాబట్టి నేను వాడి బాడీలోకి వచ్చాను, వాడేం చేస్తున్నాడు అని ఇంటికి వెళ్ళి చూస్తాడనమాట.
తర్వాత ఒకళ్ళ బాడీలోకి ఒకళ్ళు వచ్చారనమాట. ఇక నుంచి ఉంటుందండి స్టోరీ, చాలా బాగుంటుంది. చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి. Thanks for watching. Bye bye.